Hi friends, good evening. మనకి కొత్తగా ఇంకో ఇల్లు వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చేసి నూట ముప్పై మూడు గజాలు వెస్ట్ ఫేసింగ్ వచ్చింది. ఇది జీ ప్లస్ వన్ ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి పైన వీడియో. ఇది పైన రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ కట్టారు పైన. ఇది పైన వీడియో, పైన జీ ప్లస్ వన్ కదా, పైన ఫ్లోర్ వీడియో. పైన ఇంటీరియర్ ఇంటీరియర్ బాగుంది. లోపల చూడండి బాగుంది, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఐటమ్స్తో కట్టారు. ఇది వచ్చేసి హాలు. ఓకే, హాల్ ఇంటీరియర్ కూడా చూడండి బాగుంది, చాలా బాగుంది. ఓకేనా, మంచిగా దగ్గరుండి చేపించుకున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కింద టూ బి two BHK, పైన two BHK వస్తుంది. కింద కింద వీడియో తర్వాత వీడియోలో వస్తుంది. ఇది పైంది, పైంది చూడండి. ఓకే, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇది వచ్చేసి దాని ఇంటీరియర్ మొత్తం బాగుంది, చాలా ఎక్స్ట్రా ఎక్సలెంట్గా చేపించుకున్నారు వాళ్ళే దగ్గరుండి. ఓకేనా, ఇది వచ్చేసి బోనకల్ రోడ్లో వస్తుంది ఫ్రెండ్స్. పెట్రోల్ బంక్ దాటిన తర్వాత వస్తుంది బోనకల్ రోడ్లో. ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఇది నూట ముప్పై మూడు గజాలు వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్రెండ్స్. నూట ముప్పై మూడు గజాలు west facing, G plus one. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఓకే, గ్రౌండ్ ఫ్లోర్ వీడియో కింద వస్తుంది, దీని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ వీడియో వస్తుంది. ఇది బయట వచ్చేసి బయట బాత్రూము. నెక్స్ట్ ఇది వచ్చేసి మామూలుగా సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చారు. పట్ట పక్కన చుట్టుపక్కల మొత్తం ఇల్లే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఫ్రంట్ ఫ్రంట్ డెకరేషన్ కూడా బాగుంది ఇల్లుది. ఓకేనా, ఎక్స్ట్రాడినరీగా క్వాలిటీ ఐటమ్స్తో చేపించుకున్నారు ఫ్రెండ్స్ ఇల్లు. ఓకే, ఇది వచ్చేసి పైన డిజైనింగ్ త్రీ మంత్స్ బ్యాకే చేశారు. డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి. ఓకే, బాగుంది ఇల్లు మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇట్లనే మీ ఇల్లు కూడా ఏమైనా ప్లాట్లు ఇల్లు ఉంటే పైన పైన కనపడే నెంబర్కి పెట్టండి ఫ్రెండ్స్, నేను సేల్ చేసి పెడతాను. ఓకే, ఇంత మటు ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కొద్దిగా సపరేట్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Plus bell icon press చేయండి. ఒక ఫైవ్ సెకండ్స్ ఆగుతాను, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, చేశారా? Okay, press bell icon press చేయండి. Okay, thank you. ఇప్పుడు ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మీకు ఉపయోగపడకపోయినా ఇది మన టాప్లో వీడియో ఉంటుంది కాబట్టి, యూట్యూబ్ టాప్లో వస్తుంది కాబట్టి వేరే వాళ్ళకైనా ఉపయోగపడుద్ది మీ వల్ల. ఓకేనా, ఇది వచ్చేసి పైన బెడ్రూము పైన వస్తుంది ఇది. ఓకే, ఇట్లాంటి వీడియో ఇట్లాంటి ప్లాట్లు కానీ ఇల్లు కానీ మీ దగ్గర ఉంటే నాకు అమ్మడానికి పెట్టండి. ఈ ఛానల్లో మీ బడ్జెట్లో ఇది లేదనుకుంటే మీ బడ్జెట్లో ఉన్న హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో పోయి హౌసెస్ వీడియోస్ ఉంటాయి, వీడియోస్ షార్ట్స్ ఉంటాయి, అవి చూడండి. చూసేసి మీకు మీ బడ్జెట్లో సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నాకు రివర్స్ పెడితే నేను దాని డీటెయిల్స్ పంపిస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, OLX లింక్ ఉంటుంది, వాట్సాప్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి డైరెక్ట్గా వచ్చేసి. ఓకే, దా దాంట్లో నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకేనా, పైన కనపడే నెంబర్కి హాయ్ అని పెట్టండి, నేను దీని డీటెయిల్స్ పంపిస్తాను, లేదంటే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా పోయి మనకి వాట్సాప్ జాయిన్ అయ్యి ఈ ఛానల్లో ఉన్న మొత్తం హౌసెస్ వీడియోస్ సెలెక్ట్ చేసుకొని మీ బడ్జెట్లో ఒక ఇల్లు సెలెక్ట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉంది ఇది హౌస్ మాత్రం. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ వస్తుంది ఫ్రెండ్స్, గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్ ఇది.
ఇది వచ్చి పక్కన బోర్ బోర్ వేసారు ఫ్రెండ్స్. ఇది ఒక ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఒక ఎంట్రన్స్ చూడండి, లోపల బాగుంది. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ మొత్తం ఎక్సలెంట్ చేసుకున్నారు ఫ్రెండ్స్, దగ్గరుండి చేపించుకున్నాడు. చాలా బాగుంది ఇల్లు. ఓకే, అమ్మాలని లేదు కానీ కొద్దిగా ఆర్థిక కారణాల వల్ల అమ్మాల్సి వస్తుంది. ఇది పూజ గది ఫ్రెండ్స్. పూజ గది చూడండి, చాలా డిజైన్ మంచి డిజైన్ చేసుకుంటూ కిచెన్ కప్బోర్డ్స్ మొత్తం ఎక్సలెంట్ చేయించాడు. పక్కన అటుపక్క వాష్రూమ్ ఏరియా వస్తుంది, ఇంటీరియర్ అటుపక్క వాష్రూమ్ ఏరియా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి నూట పదమూడు గజాలు, వెస్ట్ ఫేసింగ్, బోనకల్ రోడ్లో పెట్రోల్ బంక్ దాటిన తర్వాత వస్తుంది. ఇంటీరియర్ ఇంటీరియర్ మొత్తం కప్బోర్డ్స్ బాగా చేయించాడు దగ్గరుండి. నెక్స్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చి వచ్చిన తర్వాత మీ బడ్జెట్లో వస్తేనే చూడండి వీడియో, లేకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూడమాకండి. ఓకేనా? మీ బడ్జెట్లో ఉందనుకుంటేనే చూడండి. ఓకేనా? రైట్. మీ ఇట్లాంటి ప్లాట్లు కానీ ఇల్లు కానీ హౌసెస్ ఉంటే మీ అమ్మటానికి నాకు పెట్టండి పై నెంబర్కి. Thank you.